అదే భక్తి లేని వాళ్ళకి ఎలా ఉంటాయంటే, అబ్బా ఏంటి తలనొప్పి అన్నట్టు ఉంటుంది. అక్కడే తెలుసుకోవచ్చంట మనం ఏ కేటగిరీకి చెందిన వాళ్ళం అని అక్కడే తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వేద కథ ఉంది. వేదంలోనే ఒక ఆశ్చర్యమైన కథ ఒకటి ఉంది, మనం అందరం తప్పకుండా తెలుసుకోవాల్సిన కథ. అయితే శ్రద్ధాదేవ మను అని ఒక మను ఉండేవారు. ఆ మనువు దగ్గర ఒక మంచి పుష్టిగా ఒక ఆవు ఉండేది. చాలా పుష్టిగా చాలా పెద్దగా ఒక ఆవు ఉండేది. అయితే ఈయనకి యజ్ఞాలు యాగాలు ఇవన్నీ చేయడం చాలా ఇష్టం. చాలా శ్రద్ధతో చేసేవారు, చాలా నియమనిష్టలతో ఎన్ని రోజులైనా చేసేవారు. వీరు చేసే ఈ యాగాలతో దేవతలకి ఇంకా శక్తి ఇంకా ఎక్కువై ఎక్కువై వాళ్ళు కూడా ప్రసన్నంగా ఉండేవారు. కానీ ఇది చూసి రాక్షసులకి అసురులకి కొంచెం కోపం వచ్చింది. ఎలాగైనా దీన్ని ఈయనని ఆపాలి, ఈయన యజ్ఞం చేయడాన్ని ఆపాలి అని ప్రయత్నించేవారు. ఎందుకంటే దేవతలకి శక్తి ఎక్కువైందంటే వాళ్ళకే కదా ప్రాబ్లం. అలా చేసేవారు. వాళ్ళ కోపం వచ్చేది, జలసీ వచ్చేది, కుళ్ళు వచ్చేది. ఈ మను అనే ఈ శ్రద్ధాదేవ మను అనేవాడిని ఎలాగైనా ఆపాలి. వాళ్ళు కూడా శతవిధాల ప్రయత్నం చేసేవారు ఆ యజ్ఞాన్ని అడ్డుకోవాలని, అలా ఇలా ఏదేదో ఆటంకాలు తెప్పించాలని ఏదేదో చేసేవారు. కానీ ఆ పశువు ఏదైతే ఉందో అది, ఆ పశువు ఉండడం వల్లే ఈయనకి శక్తి. ఎందుకంటే ఆ పశువు కంచు కంఠంతో ఒక ధ్వని చేసేదట. ఆ ధ్వనిని వినగానే రాక్షసులు భయపడి పారిపోయేవారంట. ఏంట్రా ఈ శబ్దం, ఇంత అంటే మనల్ని ఊగించేటట్టు ఉందే, మనల్ని కదిపేస్తుందే, మనకి భీతిని కలిగించేలా ఉందే, ఏంటి శబ్దం అన్నట్టు వాళ్ళు భయపడిపోయేవారంట. అది అరిచి ఆ శబ్దం చేయడమే కాదు, అది ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకుంటుండే బ్రీతి ఊపిరి పీల్చి వదులుతుంటేనే ఆ గాలి నుంచి వచ్చే శబ్దమే అంత భయంకరంగా ఉండేదంట. భయంకరంగా అంటే శత్రువులకి భయం కలిగించేలా ఉండేదట. అయితే వాళ్ళకి అర్థమైపోయింది, ఆహా ఈ ఆవు ఉండేంత వరకు మనం ఏదీ చేయలేం, మనం మనువుని ఈ యజ్ఞం చేయకుండా ఆపలేము అని వాళ్ళు చాలా బాధపడేవారు. ఆ టైంకే ఏమైందంటే అసురులకి కూడా మనకింట్లో మనకెలా ఒక అయ్యగారు పంతులు వచ్చి ఎలా పూజలన్నీ చేస్తారో వాళ్ళకు కూడా ఉంటారు కదా పురోహితులు. అలా ఆకులి అని ఒక కిలాతకుడు అని ఆకులి అని ఇద్దరు పురోహితులు ఉండేవారు. వాళ్ళు చెప్పారు, మా దగ్గర ఒక ఐడియా ఉంది, మేము మంచి పురోహితుల్లా మారువేషంలో వెళ్తాము, ఒక యాగం చేయిస్తాము, మనువుతో మీరు ఈ యాగం చేయండి అంటాము. ఆ యాగంలో శ్రద్ధాదేవ మనువుతో చెబుతాము, ఈ యాగం సంపూర్ణంగా జరగాలంటే మీ పశువుని మీరు బలిగా ఈ యాగంలో సమర్పించాలి. బలి అనే మాట వాడకూడదు, సమర్పణం అని అనాలి. మీ పశువుని దీంట్లో సమర్పించేయండి అని చెప్తాము. ఆ పశువుని ఆయన సమర్పించేస్తాడు, ఎందుకంటే ఆయన చాలా శ్రద్ధతో ఉన్నవాడు. ఆ పశువు చచ్చిపోతుంది కాబట్టి మనకి ఇంకేం అడ్డేం లేదు, మనం మనువుని ఆపేయచ్చు. దాని తర్వాత మీరు మనువు మీద దాడి చేయండి సరిపోతుందని పెద్ద ఒక మాస్టర్ ప్లాన్ వేస్తారు. అలానే ఈ కిలాతకుడు ఆకులి అనే ఇద్దరు మారువేషంలో పురోహితుడిలా వెళ్తారు. మనువు కూడా అంగీకరిస్తాడు, ఎందుకంటే ఆయన పేరే శ్రద్ధాదేవ మను, చాలా శ్రద్ధ ఉన్నవాడు. ఆయన అలానే యాగం చేయడం మొదలు పెడతాడు. యాగం అంతా అయిపోతుంది. అయిపోయేటప్పుడు వీళ్ళు చెప్తారు, ఈ యాగంలో మీరు ఈ పశువుని మీరు ఈ యాగంలో సమర్పించాలి అనగానే చాలా బాధపడి, అయ్యో సమర్పించవలసి ఒక నిర్బంధం ఉందే అని చాలా ఏడుస్తూ ఆవుని తడుముతూ ఆవుని ఇంకా ఆవుని విడిచిపెట్టి ఉండవలసి ఉందే అని అలా సమర్పిస్తారు. కానీ సమర్పించేటప్పుడు కూడా ఆ ఆవు ఒక ఉపకారం చేస్తుంది. ఏం చేస్తుందంటే తన వాక్ అంటే లోపల వాక్ అనే ఇంద్రియం ఉంది కదా, ఇంద్రియం అంటే ఆ సౌండ్ అనే ఒక సెన్స్ ఉంది కదా, మనకి 5 సెన్సెస్ ఉన్నాయి కదా. ఆ వాక్ అనే ఇంద్రియాన్ని ఏం చేస్తుందంటే అది చుట్టూ ఉన్న యజ్ఞ పాత్రల్లో వదిలేసి వెళ్ళిపోతుంది. అది ఆ యజ్ఞంలో సమర్పణం అయిపోతుంది. అయితే ఇప్పుడు ఆ వాక్ అనే ఇంద్రియం ఏమవుతుంది, ఆ ఘోష చుట్టూ ఉన్న యజ్ఞ పాత్రల్లో చేరుకుంటుంది. అందుకే యజ్ఞ పాత్రల్ని యజ్ఞాయుధం అని అంటారు. కొన్ని శబ్దాలు ఉన్నాయి దాంట్లో. ఏంటి మనకి ఉలూఖలం అనే ఒక వేదంలో చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఒకటి రాయిలా ఒకటి ఉంటుంది, ఉపలా అంటారు. అభితిష్ట పృతన్యత అధరే సంతు శత్రవః అని ఒక మంత్రమే దానికి. దాన్ని వాడితే శత్రువులందరూ భయపడిపోతారు అని ఉంది.
కాబట్టి యాగపాత్ర యొక్క సౌండ్ వింటేనే రాక్షసులు దగ్గర రారు. ఎందుకంటే ఆ ఆవు ఆ యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞ పాత్రలో వదిలేసి వెళ్ళిపోయింది. కాబట్టి తాను ప్రాణత్యాగం చేసిన మనుయాగం సంరక్షితంగా జరగాలని యజ్ఞ పాత్రల్లో తన యొక్క ప్రభావాన్ని వదిలేసి వెళ్ళిపోయింది అని వేదంలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది మనకి. అలానే అది ఎలా కాపాడుతుందో మనల్ని కూడా మనం ఇంట్లో మనం గంట కొట్టేటప్పుడు, హారతి ఇచ్చేటప్పుడు ఆ సౌండ్స్ అన్నీ మనల్ని కాపాడుతాయి. మన దగ్గర కూడా రాక్షసులు వస్తారా అంటే వస్తారు. ఎక్కడున్నారు రాక్షసులు? మన లోపలే ఉన్నారు. మన లోపలే కామం, క్రోధం, మోహం అని ఉన్నాయి కదా. మనము ఈ గంట చేతి గంట కొట్టి పూజ చేయలేదనుకోండి, సెల్ ఫోన్ అనే గంట మోగుతుంది. మోగిందనుకోండి, మనం దాంట్లో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పూజ చేయడమే మర్చిపోతాం. లేకపోతే ఇంట్లో వేరెవరో టీవీ చూస్తూ ఉంటారు, ఒకళ్ళు సెల్ ఫోన్లో వీడియో చూస్తూ ఉంటారు, వేరెవరో ఏదో ముచ్చట పెడుతూ ఉంటారు. ఇవన్నీ శబ్దాలన్నీ మనం ఏం చేస్తాయి? పూజ చేయనీయకుండా. ఇవన్నీ ఆసురీ శక్తులే కదా. కాబట్టి ఈ శక్తులన్నీ శత్రువులకి భయం కలిగించేలా, క్రోధం కలిగించేలా ఉంటాయి. కొంతమంది నిద్రపోతున్నారు అనుకోండి, ఏంటి ఈ శబ్దం ఊకే డిస్టర్బెన్స్గా ఉంది అన్నారు అనుకోండి, వాళ్ళందరూ అసురులు అని అర్థం. ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఆ శబ్దం విని వాళ్ళు అలా అనుకుంటున్నారంటే. కానీ భక్తులకు ఎలా ఉంటుంది? గోదాదేవి చెప్పినట్టు ఉంటుంది. వెళ్ళై విళి సంగిన్ పేరరవం కేటిలయో, అది విని కూడా నువ్వు లేవకుండా పడుకున్నావే అని అంటుంది కదా. అలా ఆ శబ్దం అనేది చాలా ఇష్టం స్వామివారికి. అదే కాదు, ఆ ఘంటానాదం అంటే స్వామివారికి చాలా ఇష్టం. కోయిల్ ఆ మండపంలో కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఏమంటే బెల్స్ ఉంటాయి, గంటలు. అవి అది అలా ఇలా ఊగుతూ ఉన్నప్పుడు చాలా ఇష్టం అట స్వామివారికి.